హాయ్ అండి మీ అందరికీ. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న గమనిక ఏంటంటే, మనం రీసెంట్గా ఇంకా పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదండి. ఇంకా వెజ్ నాన్ వెజ్ అని చెప్పేసి రాజీ పికిల్స్ అని. ఇంకా మన దగ్గర అయితే ఇంకా ఆవకాయ పచ్చడి, అలానే మటన్ పచ్చడి, ఇంకా చికెన్ పచ్చడి, ఇంకా తర్వాత చింతకాయ పచ్చడి, కావాల్సిన పికిల్స్ మొత్తం అయితే వెజ్ నాన్ వెజ్ పూర్తిగా ఉండేయండి. మన రోజున రాజకుమారి ఇంకా మీకు వీడియో పెట్టాను కదా చికెన్ పచ్చడి చేసిందని చెప్పేసి, చికెన్ పచ్చడి మాత్రం ఇంకా తింటే అద్భుతంగా ఉందండి. తర్వాత వచ్చేసి చికెన్ పచ్చడితో పాటు అలానే ఇంకా ఆవకాయ పచ్చడి కూడా పెట్టాము. ఇంకా నాలుగైదు రోజులకి ఇంకా పచ్చడి కూడా బాగా ఊరి చాలా టేస్ట్గాను స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా కామెంట్స్ ఇంకా మీ స్క్రీన్ మీద మీకు ఈ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి. నేను ఇంకా మీకు రిప్లై ఇస్తాను, దాని పూర్తి డీటెయిల్స్ మీకు చెబుతాను వాట్సాప్లో. ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూడండి. రాజకుమారి, అన్నం కూర ఏమైనా ఉండేవా లేదా?
బావా ఏం వండలేదు బావా,
ఇప్పుడు టైం వచ్చేసి మూడు అవుతుంది, నేను కూర ఉండొచ్చుగా, ఎండకు పడి వచ్చానే అని చెప్పేసి అన్నం కూర వండి త్వరగా చేయొచ్చు కదా.
వండలేదే. ఇంకెందుకు అన్నం కూర, ఇప్పుడు అట్ట పునుగులు గారెలు చేసుకుంటా కదా, అవి తిందాం.
సరే అట్లనే ఏమో అట్లయితే
ఏంది తినవా?
నాకు వద్దు.
మరేం చేశాను చెప్పు.
గుడ్లు తీసుకొచ్చాయి కదా, ఎగ్ బిర్యానీ చెయ్యి.
అదేంది బావా అంత జలకిచ్చావు?
ఏం చెప్పు మరి.
ఇప్పుడు మూడు అవుతుంది అంటున్నావు, అంత ఆకలి అంటున్నావు.
అయితే ఏంది,
ఏదో ఒకటి గుడ్లు కాచి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏదో ఒకటి చెయ్యి అంటావు అనుకుంటే బిర్యానీ.
చికెన్ బిర్యానీ తెచ్చుకోవాలంటేనే ఇప్పుడు కారు మంచిపోయి తీసుకురావాలి. ఈ ఎండకు పోయి వచ్చేసరికి ఆ చికెన్ ఉండి ఉడికిపోయింది. ఇవన్నీ ఎందుకులే కానీ త్వరగా ఎగ్ బిర్యానీ చేసామనుకో త్వర త్వర తిందాం.
సరే మరి నీ ఇష్టాన్ని నేను ఎప్పుడన్నా కాదన్నానా?
చాలా అవుతుంది ఆ ఎగ్ బిర్యానీ. ఓకే
సరే మరి ఫ్రెండ్స్, ఈ సాహస్ ఇప్పుడేనండి రాజా కాస్తే తాగారు. కొంత సమయంలో మేమందరం అయితే ఇంకా ఎగ్ బిర్యానీ తినబోతున్నాం అనమాట. ఇంక ఇంట్లోనే మొత్తం ప్రిపేర్ చేస్తాను, సరేనా? వాటికి కావాల్సిన ఐటమ్స్ మొత్తం అయితే రెడీ చేసేసుకుంటానండి. సరే బాబా, మొత్తం అయితే నేను రెడీ చేసేసుకుంటాను, త్వర త్వరగా చేసేద్దాం.
సరే త్వరగాని
నువ్వు నువ్వేమో పునుగులు గారెలు చేసుకో, నేనేమో ఎగ్ బిర్యానీ అను. మరి ఎగ్ కర్రీ చేసానా కాంబినేషను? సరే మరి,
ఎగ్ బిర్యానీ చేసే దాంట్లోకి ఏదో టమాటా చారు ఏదో తాగుతాం కానీ.
సరే మరి
మరి ఎగ్ బిర్యానీ మొదలు పెడదామా?
బావా. మొదలుగా అయితే ఇంక ఎగ్గులు అయితే ఉడకబెట్టుకోవాలి కదా.
ఎగ్సా మన షాప్లో నాలుగు తీసుకొచ్చాను. ఈసారి ఎగులు కొంచెం పెద్దవి వచ్చినాయి కదా. ఓకేనండి. ఇంకా మా షాప్లో అయితే ఎగ్ వచ్చేసి ఏడు రూపాయలు అమ్ముతున్నాము. మీ ఊర్లో ఎంత అమ్ముతున్నారు కామెంట్ సెక్షన్ చెప్పండి కదా.
అవును,
ఐదు తీసుకొచ్చాను. సాస్ బాబుకి రెండు, మనకు తలా ఒకటి,
అబ్బో సుహాసినికి రెండు
సుహాసినికి రెండు. సుహాసిని కొంచెం సన్నగా ఉండేది కదా, ఆమెకు రెండు.
ఎగ్గులు అయితే ఉడకబెట్టేసుకోవాలండి. ఇంకా ముందుగా అయితే ఇంకా నీళ్ళలో గుడ్లు వేసిన తర్వాత పైన అయితే కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవాలి. అప్పుడు ఎగ్ తినేటప్పుడు ఓ పప్పుగా ఉండిద్ది మనకి. అయితే ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. ఉడికిన తర్వాత అయితే ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, చూసేయండి. పడుతుంది
రాజీ బియ్యం పోస్తున్నావు
అది ఎన్ని పోసింది చెప్పు. ఒకటే సాయంత్రానికి మళ్ళీ.
ఇప్పటికి? మరి ఇప్పటికి సాయంత్రం అయిపోయి చాలు. మళ్ళీ మరి సాయంత్రం ఎప్పుడో తొమ్మిది గంటలప్పుడు వస్తాం కదా.
సరే
రాజకుమారి ఇంకా ఎగ్ బిర్యానీలో కావాల్సిన మొత్తం ఐటమ్స్ మొత్తం ఇంకా ఇంగ్రీడియంట్స్ లేదు, రెడీ చేసుకో.
సరే బావా.
ఇంకా సాసుబాబు ఇంత శుభ్రంగా స్నానం చేయించా కదా, సుహాసిని ఇప్పుడే కలిసింది.
అవును,
ఆ రాజు తాగి తాగి మొహం నిండా చేసుకుంది.
మొహం నిండా పూసుకుంది.
నేను పోయి సుహాసిని శుభ్రంగా స్నానం చేయించుకుని తీసుకొస్తాను.
సరే మరి,
ఆ లోపల నువ్వు ఎగ్ బిర్యానీలో కావాల్సిన పూర్తిగా రెడీ చేసుకో, ఓకేనా?
సరే బావా.
గోల గోల చేస్తుంది సుహాసిని. పనానా నేను శుభ్రంగా స్నానం చేయించేసి పౌడర్ పోసి చక్కగా కాడికి పోసి రెడీ చేస్తాను.
లే సుహాసిని తంత మా అబ్బాయి జోలొత్తే తంతలే.
ఏమంది ఏమంది సుహాసిని?
అమ్మాయి మనకు వద్దంట.
అమ్మాయి వద్దంటే ఎట్నా? ఇంటికి మహాలక్ష్మి అయితే. సరే నేను త్వరగా స్నానం చేయించుకొస్తా, నువ్వు త్వరగా కానీ మరి.
సరే మరి కలుస్తాను.
ఏంది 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 ఏంది? ఓకే అండి, శుభ్రంగా అయితే సుహాసినికి స్నానం చేయించేసి పౌడర్ పోసాను. ఇంకా కాసేపు ఆడుకుని పౌడర్ మొత్తం పోయింది. ఇంకా ఇద్దరు అన్న చెల్లి అయితే ఇప్పుడు దాకా ఆటాడుకున్నారు. రాజకుమార్ ఏమో ఇంకా మాటలోనే ఇంకా మన బిర్యానీలో కావాల్సిన కర్రీ అయితే టమాటా చారు, టమాటా చారా టమాటా గ్రేవీయా, టమాటా పులుసు చేసిందంట.
పులుసు
చూద్దాం తర్వాత చేసి ముందుగా అయితే బిర్యానీ చూద్దాం ఎలా చేసింది రాజకుమారి.
ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇంక మొత్తం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ముందుగా అయితే ఇంకా మనకైతే టమాటా పులుసు అనేది ఇంకా బాగా చలచల మరిగిపోతుందండి. ఇంకా తీయయ్యా
ఏం చెప్పు, ఏం చెమట్లు బాగులాగా ఆడుతున్నాయి చెప్పు.
మనకైతే అనేది చలచల మరిగిపోతుంది కదండి. ఇంకా అదంతే బాగా కలిపి ఇంకా ఈ లోపు అయితే మనమైతే త్వర త్వరగా అయితే ఎగ్ బిర్యానీ కూడా చేసేసుకుందాం. ఆయిల్ పోసేసుకోవాలి. తెప్పాల బాగా వేడైన తర్వాత
అజయ్ ఎగ్స్ శుభ్రం గుడికి పోయినాయి అనుకుంటగా,
కాలిపోతున్నాయి, బాగా ఉడికేసి తొక్కులు తీసేసి ఘాట్లు పెట్టేస్తున్నాను.
నూనెలో వేయించడానిక?
నూనెలో వేయించాలిగా.
ఓకే
ఘాట్లు పెట్టేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే త్వర త్వరగా తాలింపు వేసేస్తా.
ఓకే. సుహాసిని ఏం చేస్తున్నావు? ఆట ఆడుకుంటున్నావా?
ఓకే అండి, ఆయిల్ అయితే బాగా వేడింది కదా, ఇంక ఎగ్గులకు కూడా అయితే ఘాట్లు అయితే పెట్టేసానండి. ఇంకా ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత లైట్గా పసుపు వేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకోవాలి ఎగ్స్ అనేది.
సుహాసిని ఏంది పెద్ద చిన్న కన్నాన్ని కొడుతున్నావు? గ్రాసా సర్పంచ్ బామాకు. ఏయ్ సాస్ పీక పీక పీక. ఓకే అండి, ఇంక ఎగ్స్ అయితే ఆయిల్ అయితే ఫ్రై చేసేసాను కదా, ఇంక మొత్తం అయితే చిన్న ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇంకా మళ్ళీ పలావ్ దినుసులు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సరేనండి, ఇంక ఎగ్లు అయితే ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసి ఇంకా అదే ఆయిల్ అయితే ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసేసుకున్నాం. వేసుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇంకా త్వర త్వరగా అయితే చేసుకున్నాం అండి. మళ్ళీ హోటల్కి వెళ్ళే పని ఉంది కదా. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే బాగా బాగా వేగిన తర్వాత పలావ్ దినుసులు మొత్తం వేసేసుకొని ఫ్రై చేసేసుకున్నాం.
రాజీ ఎంతవరకు వచ్చింది? అబ్బా వీళ్ళిద్దరు గోల గోల చేస్తున్నారు రాజీ.
ఓకే అండి, పలావ్ దినుసులు మొత్తం అయితే బాగా ఫ్రై అయినాయి కదా. ఇంకా వెసురు వాటర్ పోయటం ఇదంతా తేలటం అయితే ఇంకా లేట్ అయిపోతుంది. ఇంకొకసారి బియ్యం వేసేసుకొని ఒక ఎసురు వాటర్ పోసేసుకుందాం. పనిలో పని మనకి బాగా కలిసి వచ్చింది. ఇంకా బియ్యం అయితే పోసేసుకున్నాం కదండి. బియ్యం పోసిన తర్వాత మొత్తం అయితే ఇంకా కర్రీ ఉంది కదా అడుగున అయితే మొత్తం కలిసేంత వరకు అయితే కలిదిప్పేసుకోవాలి. ఈరోజు అయితే కొంచెం కొత్తగా అయితే చేస్తున్నానండి, తెలియని వాళ్ళు అయితే ఇంకా అలా ఇలా కామెంట్ పెట్టొద్దు. ఇంకా ఈరోజు అయితే కొంచెం ఎప్పుడు ఒకలాగా కాకుండా కొంచెం కొత్తగా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఆ బియ్యం అనేది ఈ గ్లాస్ అయితే నాలుగు గ్లాసులు అయితే బియ్యం పోసానండి. ఇంకా ఎనిమిది గ్లాసులు అయితే వాటర్ పోసుకున్నాం.
కొంచెం లైట్గా కారం వేసుకుందామండి. కారం వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. బాగా ఉడికిన తర్వాత చూపిస్తానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుందాం అండి. బాగా ఉడికిన తర్వాత అయితే చూపిస్తాను. కిలోపు అయితే పొయ్యి ముట్టించేసుకొని ఫుడ్ రెడీ చేసేసుకుంటాను.
రాజకుమారి, ఎగ్ బిర్యాని ఎంతవరకు వచ్చింది?
ఎగ్ బిర్యానీ కాదు, ఎగ్ పలావ్.
ఎగ్ పలావా? సరే ఏదైనా కానీ ఇంకా మనం బిర్యానీ అనుకున్నా పలావ్ అనుకున్నా మన భాషలో రెండు ఒకటేలే. కానీ
ఇంకా అయితే బాగా మనకి మంచి ఫుడ్లోకి వచ్చేసిందండి. మొత్తం అయితే కలిపేసేసుకున్నాను. కర్రీ టమాటా మొత్తం అయితే కలిసిపోయినాయి. మొత్తం కలిసిపోయిన తర్వాత బాగా మరి ఎగ్స్ ఇట్లా కోసేనా సరిపోద్దా?
నీ ఇష్టం, ఎలా చేస్తారు అది.
ఎగ్స్ వేసుకున్నానండి. కాసేపు ఇంకా ఎగ్గులు అయితే ఇంకా అలా పెట్టేసుకొని ఇంకా రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే ఇంకా అన్నం అనేది మనకు నీరు దిగేసేసిద్ది. ఇంకా రాజీ ఇంక ఎగ్ బిర్యానీ
మొత్తం మొత్తం
రాజీ ఎగ్ బిర్యానీ చేయటం కంటెంట్ ఇది కాదు కదా అన్న డౌట్ మీకు వచ్చే ఉండిద్దండి. ఇంకా సేమ్ ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో కంటెంట్ అయితే ఒకసారి పెట్టామండి. అప్పుడు అత్తమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు అయితే సేమ్ అలానే పెట్టాము. ఇంకా అది ఇది రెండు బ్లాగ్స్ అట్లాగే ఉంటాయని చెప్పేసి ఎగ్ బిర్యానీని ఎగ్ పలావ్ అయితే చేసేసానండి.
అది కాక హోటల్లో పని ఉంది కదా ఇప్పుడు, మా పునుగులు గ్యారెలు చేయాల్సిన పనులు ఇంకా రాజకుమారి త్వర త్వర చేసేస్తుంది.
ఇంకా రైస్ ఉడకబెట్టి ఎగ్స్ దమ్ వేయటం, దమ్ బిర్యానీ నాకు చేయడం కదా అంతా చాలా ప్రాసెస్ చాలా లేట్ అయిపోయింది. ఇంకా బాబు అయితే ఫుల్ ఆకలి అని ఎప్పుడో రెండింటప్పుడు చెప్పాడు. టైం వచ్చేసి ఇప్పుడు నాలుగు అయిందండి. పులుసు చేసి ఇంకా ఎగ్ పలావ్ చేసి ఇంకా అంటే ఎగ్ పలావ్ చేసి అందుకే ఇంకా ఇందాకలు కూడా పిల్లలు ఏడుస్తున్నారండి. ఇంకా అంతకుముందు అయితే సండే వీడియోకి పిల్లలు ఏడ్చేటప్పుడు వీడియో తీమాకండి, మీకు పిల్లలు ఎక్కువ వీడియో ఎక్కువ అని చెప్పారు. మాకు పిల్లలే ఎక్కువ కాబట్టి పిల్లలు ఏడ్చేటప్పుడు మధ్య మధ్యన బావ అయితే నేను సగం ప్రాసెస్ చేసేది అయితే బావ అయితే వీడియో తీయలేకపోయాడండి. అంటే మసాలా వేసేటప్పుడు అయితే బావ అయితే వీడియో తీయలేదు.
మసాలా దినుసులు మొత్తం చూపించలేదుగా.
ఇంకా అంటే అల్లం చిన్నుల్లి పేస్ట్ కొబ్బరి పొడి అన్నీ వేసేటప్పుడు అయితే బావ అయితే వీడియో తీయలేదండి. ఇంకా మళ్ళీ వీడియో తీసినంత ఓటుకే పెట్టామనుకో, ఏంటి నాని రాజీ ఇంకా అదొక ఎగ్ పలావేనా వేసుకోవాలి వేసుకోలేదు అంటారని నాకు ముందు జాగ్రత్త అండి. పిల్లలు ఏడుస్తున్నారు కదా, ఇంక ఎండాకాలం కదండి, ఊరక చేదలు ఇచ్చుకుంటా ఉంటారు. అది కాక ఇద్దరు తన్నుకోవటం ఎక్కువైందండి. అందుకని వాళ్ళని చూసుకోవటం ఇంకే వీడియోస్ రెండు రోజుల నుంచి పెట్టట్లేదండి. అప్పటికి మన సబ్స్క్రైబర్లు అయితే ఇంకా ఫోన్ చేసి అడుగుతున్నారు ఏమైంది వీడియో రావట్లేదు అని చెప్పేసి. ఇంకా ఇవన్నీ పనులు చేయలేక వీడియో తీయలేకపోతున్నాం అని చెప్పేసి ఎగ్ పలావు ఇంకా అలానే ఇంకా టమాటా పులుసు అయితే కర్రీ చేసేసాము.
రేపు సండే మాత్రం బాగా చేయి స్పెషల్గా.
రేపు సండే మాత్రం అయితే ఇంకా అచ్చు గుద్దినట్టు ఎలా ఉందో ఇంకా అలా చేస్తానండి. ఇంకా మాకు ఉన్నంతలో కొత్తిమీర లేదు, పుదీనా లేదు, కరివేపాకు లేదు. ఇంకా ఈరోజు అంటే గురువారం కదండి, ఇంకా కారు నుంచి వెళ్ళినా దొరకలేదు, ఊళ్ళోకి వెళ్ళినా దొరకలేదు మనకి కొత్తిమీర పుదీనాకు. సండే అండి మాకు దొరికేది. అందుకు ఉన్నంతలో ఎగ్ పలావ్ అయితే చేసేసాను. సరేనా, త్వర త్వరగా అయితే ఇంకా మొత్తం అయితే చేయడం అయిపోయింది కదా. బాగా అన్నం వడ్డించిన తర్వాత నేనైతే పునుగులు గారెలు చేసేసుకొని ఇంకా హోటల్ దగ్గరికి వెళ్ళిపోవాలి. సరేనా, ఇంకా మేము తర్వాత ఏమేమి చేస్తాం అనేది చూపిస్తూ ఉంటాము, చూసేయండి ప్లీజ్ లైక్.
ఆకలి అవుతుందా? రాజా తాగవా? అబ్బో అబ్బో. ఓకేనండి, ఇంకా రాజకుమార్ రాజకుమార్ వచ్చేసి ఇంకా పిండి వంటలు చేస్తుంది, అంటే పునుగులు గారెలు. తర్వాత వచ్చేసి సుహాసినికి ఇప్పుడు రాజా తాపాను, అయినప్పటికీ కొంచెం తింటుంది తప్ప తింటలేదు. నాకు కూడా ఫుల్గా ఆకలి అవుతుంది. ఇంకా పనిలో పని ఇంకా రాజకుమారి ఇంకా పని చేసుకుంటుంది కదా, ఇంకా త్వరగా నేను వడ్డించుకొని ఇంకా భోజనం చేద్దాము, సరేనా? ఇంకా సుహాసిని కూడా తినిపించవచ్చు. ఇంతక గంట క్రితం ఇంకా సుహాసినికి రాజా తినిపించాము, మళ్ళీ పొద్దుకు ఏం రాజా పెడతాంలే, ఇంకా గుడ్లు పెడతాము ఏంచినవి, అదే ఇంకా బిర్యానీలో దమ్ చేసినవి, సరేనా? ఇంకో ప్లేట్ తీసుకొని వడ్డించుకుంటాను నేనే. అదిగోండి, ఉండు వస్తానా, ఉన్నానా నీకు భోజనం వడ్డించుకుని వస్తాను, ఉన్నానా, వస్తున్నానమ్మా. ఓకేనండి, ఇంకా రాజకుమారి అయితే ఇంకా ఎగ్ పలావ్ అయితే చాలా బాగా చేసింది. ఇంకా దమ్ము కూడా బాగా అయింది. గుడ్లు చూస్తుంటే నూరిపోతుంది అనమాట, ఫ్రై అయినాయి కదా. ఇంకా వడ్డించుకుందాం. రైస్ బాగా ఉడికి చాలా బాగుంది. అంటే మేము మసాలా క్వాంటిటీ కొంచెం తక్కువ పలాలో, అంటే వారంలో రెండు మూడు సార్లు చేసుకుంటూ ఉంటాం కదా, ఇంకా ఎక్కువ చేసుకున్నా బాగుంటుంది హెల్తీగా అని చెప్పేసి కొంచెం మసాలా తక్కువ చేసుకొని రాజకుమారి చేసింది అన్నమాట. సుహాసినికి ఒక ఎగ్గు, నాకు ఒక ఎగ్గు, రాజకుమారికి, మళ్ళీ తర్వాత సాహస్ బాబుకి ఇద్దరు తింటారు వాళ్ళు. ఓకే, సూపర్గా ఉంది. అట్టున్నమ్మా నువ్వు. ఓకే, ఎగ్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. దాంట్లోకి వచ్చేసి ఇంకా రాజకుమారి కర్రీ చేసింది. టట్టడాయ్, అదిగోనండి ఇంకా టమాటా కర్రీ వేసుకుందాం. ఓకే సరేనండి, రాజకుమారి అయితే టమాటా కర్రీ చాలా బాగా చేసింది. ఓకే అంటే వేసుకుందాం, చాలా బాగుంది. ఇంకా వేడి వేడి ఇంకా ఎగ్ పలావ్లోకి చక్కని టమాటా కూర. ఓకే, సువాసన ఏడుస్తుంది కదా, త్వరగా సువాసన పెడదాం ఫ్యాన్ వేసి. ఇంకా అన్నం ఆరబెట్టి పెడితే తింటా ఉండిద్ది. చూడండి ఎలా కలిగి చివరికి వచ్చి ఏడుతూ ఉందో. సువాసనే తింటావా? అన్నం ఆరుతుంది, అన్నం ఆరుతుంది, ఉండు కదిలి కాకు, సరేనా? తిందని. సువాసని భోజనం చేస్తావా? నీకోసం మమ్మీ ఎగ్ పలావ్ చేసింది. ఎగ్స్ నీకు, పలావ్ నాకు, ఓకేనా? ఓకే ఇదిగో.
ఇదిగో ఐసా బాగుందా? ఏరా ఎగ్ తింటావా? ఇదిగో ఎగ్ చూడరు, భలే ఉంది, భలే ఫ్రై అయిందిరా నాన్న నీకోసం. అద్దగో కొంచెం కాలుతుంది, అందుకే జాగ్రత్తగా పెడతాను. బాగుందా? సూపర్ అండి. రాజకుమారి పిండి వంటలు చేసుకోవాలి. నేనేమో భోజనం చేసి ఇంక రాజకుమారి పా ఈ పునుగులు చేసింది కదా, తర్వాత నేను గారెలు చేస్తాను. నేను గారెలు చేస్తుంటే రాజకుమారి భోజనం చేసిద్ది. ఇద్దరం ఒకసారిగా భోజనం చేయాలంటే కుదరదు, టైం లేదు కదా.
ఇదిగో సుహాసినికి ప్లేట్లు అమ్మాయి తిని నేను తర్వాత తింటాను.
సరేరా భోజనం చేద్దాం తర్వాత అంటావా? ఓకేనండి. ఇంకా ఎగ్ పాల ఎలా వచ్చిందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా కర్రీ కలుపుకొని ఇంక నేను కూడా భోజనం చేసేస్తాను. మా తిను. Very good. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నోళ్ళకి భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి, ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా రెండు మూడు సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కల కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది.
ఇప్పుడు తిందామా అనిపి.
ఓకేనండి, ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పీకులు మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డోర్ డెలివరీ అయితే వచ్చేసింది డిటీసీ ద్వారా, ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి, నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా, ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ, పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.